हाय फ्रेंड्स, मैं हूं अली खान। आप देख रहे हैं ALIKHAN KRK channel. जो भी पहला बार अपने ఛానల్ का ప్లీజ్ సబ్స్క్రైబ్ करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్కి వచ్చిన వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే వీడియోలో వచ్చేటప్పటికి మనకు కనిపించే పుంగనూరు జాతి ఆవు అనేది బ్రదర్ అమ్మకానికి పెట్టున్నారు. కావాలనుకున్న వాళ్ళు రైతు నెంబర్ టైటిల్ దగ్గర కనిపిస్తుంది, ఆ నెంబర్కి మీరు కాల్ చేయవచ్చు. ఫ్రెండ్స్, మీ దగ్గర ఇలాంటివి ఆవులు, గేదెలు, ఎద్దులు ఏదైనా మన ఛానల్లో ఈ రకంగా వీడియోస్ చూపించి అమ్ముకోవాలా అనుకున్నప్పుడు ఫోన్ అడ్డానికి పట్టుకునేసి వీడియో అనేది ఒక రెండు నిమిషాల వీడియో నీట్గా తీసి పంపించండి. అలాగే ఆ జీవాల తాలూకా పూర్తి వివరాలు, అంటే ఆవులు గేదెలు కనుక అయితే ఎన్నో ఈతాయి, ఎన్ని లీటర్లు పాలిస్తున్నాయి, ప్రస్తుతానికి ఎన్ని నెలల సూడి మీద ఉన్నాయి, వాటి ధర ఎంత, మీ గ్రామం పేరు, మండలం పేరు, జిల్లా పేరు, ఈ మూడు అనేది ఖచ్చితంగా రాసి పంపించాలా. మీరు వీడియోలు పంపించాల్సిన మన ఛానల్ నెంబర్ ALIKHANKRK అనేసి మీకు ప్రతి వీడియోలో నెంబర్ అనేది కనిపిస్తూ ఉంటుంది. ఆ నెంబర్కి వాట్సాప్ చేయండి. రైతు నెంబర్ వచ్చేటప్పటికి టైటిల్ దగ్గర మీకు కనిపిస్తూ ఉంటుంది, ఆ నెంబర్కి మీరు కాల్ చేయవచ్చు. అక్కడ నెంబర్ లేదు అంటే ఇవి అమ్ముడుపోయినట్టు లెక్క. సో మీరు వీడియోలు పంపించేటప్పుడు వీడియో రెండు నిమిషాలు లేకపోయినా, మీ జీవం తాలూకా డీటెయిల్స్ లేకపోయినా, మీ అడ్రస్ లేకపోయినా మీ వీడియోస్ అనేటివి అప్లోడ్ చేయడం కుదరదండి. సో ఇకపోతే ఇక వీడియోలో వచ్చేటప్పటికి మనకు ఈ పుంగనూరు జాతి ఫీమేల్ కాల్ఫ్ అనేది అమ్మకానికి పెట్టున్నారు. దీని వయసు వచ్చేటప్పటికి ఎనిమిది నెలలుగా చెప్పున్నారండి. పేయ అనేసి చెప్పుకోవచ్చు. ఇది పుంగనూరు జాతి పేయ, ఎనిమిది నెలల వయసుది, బ్రదర్ అమ్మకానికి పెట్టున్నారు. అడ్రస్ వచ్చేటప్పటికి ఆంధ్రప్రదేశ్ భీమవరం అనేసి మాత్రమే చెప్పున్నారండి. ఆంధ్రప్రదేశ్ భీమవరం అనేసి మాత్రమే చెప్పినారు. కావాలనుకున్న వాళ్ళు రైతు నెంబర్ టైటిల్ దగ్గర మీకు కనిపిస్తుంది, ఆ నెంబర్ కాల్ చేయండి. పుంగనూరు జాతి ఎనిమిది నెలల పేయ లక్ష ఇరవై వేలుగా బేరం చెప్పినారండి. వన్ ల్యాక్ ట్వంటీ థౌజండ్గా బ్రదర్ దీని ధర అనేది చెప్పినారు. ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ కాల్ చేయండి. కొద్దిపాటి బేరాలు అనేటివి జరగవచ్చు. ఒక మంచి ధరకు ఈ పేయ అనేది మీకు రావచ్చండి. Thank you friends.